అరుణాచల శివ. అరుణాచలం వెళ్లే ప్రతి ఒక్కరిలో కామన్గా వచ్చే సందేహం అసలు గిరిప్రదక్షిణ ఎక్కడి నుంచి ప్రారంభించాలని. ఈ సందేహానికి కారణం రకరకాల వాదనలు ప్రచారంలో ఉండటం. giripradakshina ప్రారంభించడానికి ఐదు పాయింట్స్ ఉన్నాయి. ఆ ఐదు పాయింట్స్ ఏంటి? వాటి వెనుక ఉన్న పౌరాణిక కథలు ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో వివరిస్తాము. వీటితో పాటు గిరిప్రదక్షిణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా చెప్తాము. మేము ఈ మధ్య అరుణాచలం వెళ్ళి giripradakshina చేశాం కాబట్టి మా అనుభవంతో కొన్ని సూచనలు ఇస్తాము. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అరుణాచలేశ్వరుడు giripradakshina ప్రియుడు. అరుణాచలం వెళ్లేవారు ఎంత కష్టమైనా సరే పద్నాలుగు కిలోమీటర్లు giripradakshina చేయాలనుకుంటారు. అయితే giripradakshina ఎక్కడి నుంచి ప్రారంభించాలన్న సందేహం అందరిలో వస్తుంది. రాజగోపురం నుంచి ప్రారంభించాలని ప్రధానంగా చెప్తుంటారు. రాజగోపురం అరుణాచలం ఆలయం ఎంట్రన్స్ లాంటిది. మనం ఏ గుడికి వెళ్ళినా దేవుడి ఎదురుగా నిలబడి నమస్కరించి ప్రదక్షిణ ప్రారంభిస్తాం. అలాగే రాజగోపురాన్ని నమస్కరించి giripradakshina ప్రారంభించాలని చెబుతారు. రాజగోపురం నుంచే giripradakshina ప్రారంభించాలని చెప్పడం వెనుక మరొక కారణం ఉంది. వాస్తవానికి అరుణాచలం ఆలయం లోపల ప్రధాన గోపురం అంటే రాజగోపురం లోపలికి వెళ్ళిన తర్వాత రెండో ప్రాకారంలో మనకు బ్రహ్మతీర్థం ఉంటుంది. గతంలో అక్కడ బ్రహ్మతీర్థంలో స్నానం చేసి giripradakshina ప్రారంభించేవారు. ఇప్పుడు అక్కడ స్నానం చేసే అవకాశం లేదు. కాబట్టి అక్కడే గోపురం కింద శక్తి గణపతిని దర్శించుకొని బ్రహ్మతీర్థంలో నీళ్లు తలపై చల్లుకొని బ్రహ్మలింగానికి నమస్కరించాక giripradakshina ప్రారంభించాలి. ఆ అవకాశం లేని వాళ్ళు రాజగోపురం ఎదురుగా నిలబడి బ్రహ్మతీర్థానికి బ్రహ్మలింగానికి నమస్కరించి రాజగోపురం నుంచి giripradakshina ప్రారంభిస్తారు. అరుణాచలం వచ్చే భక్తుల్లో ఎక్కువ మంది రాజగోపురం నుంచి giripradakshina ప్రారంభించడానికి ప్రధాన కారణం ఇది. ఇక మరికొందరు రమణాశ్రమం నుంచి giripradakshina ప్రారంభిస్తారు. రమణ మహర్షి బోధనల్ని ఫాలో అయ్యే వారంతా రమణాశ్రమం దగ్గర giripradakshina ప్రారంభించి తిరిగి అక్కడికే చేరుకొని ప్రదక్షిణను ముగిస్తారు. ప్రదక్షిణ అంటే ఎక్కడి నుంచి ప్రారంభించామో తిరిగి అక్కడికే చేరుకోవడం. అలా ఒక ప్రదక్షిణ ముగిస్తుంది. ఇక అరుణాచలంలో మాకు మరొక ఆలయం కనిపించింది. ఆ ఆలయం నుంచి giripradakshina ప్రారంభించాలని అక్కడ బోర్డు కూడా ఉంది. ఆ ఆలయం పేరు శ్రీ రెట్టై పిల్లయార్ దేవాలయం. ఇది స్వయంభూ గణపతి ఆలయం. మాకు అకామిడేషన్ ఉన్న హోటల్ పక్కనే ఈ ఆలయం ఉండటంతో మేము ఇక్కడ గణపయ్యను దర్శించుకొని giripradakshina ప్రారంభించాం. ఈ ఆలయం దక్షిణ గోపురం ఉన్న వీధిలో ఓ జంక్షన్ పక్కనే ఉంటుంది. సాధారణంగా మనం ఏ శుభకార్యమైనా పూజలైనా వినాయకుడిని పూజించి ప్రారంభిస్తాం కదా.
గిరిప్రదక్షిణ కూడా పవిత్రమైన కార్యం కాబట్టి ఇక్కడ ఉన్న కవల వినాయకుడిని మొదట దర్శించుకోవడం మంచిది అని భావిస్తారు. అందుకే ఇక్కడి నుంచి గిరిప్రదక్షిణ ప్రారంభించే వాళ్ళు ఉంటారు. అరుణాచలం ప్రధాన ఆలయం సమీపంలో భూతనారాయణ ఆలయం ఉంటుంది. ఇది అరుణాచలంలోనే ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి. అరుణాచలంలో గిరిప్రదక్షిణ కోసం భూతనారాయణ స్వామి అనుమతి తీసుకోవాలని చెప్తారు. అంటే ఇక్కడ అనుమతి తీసుకున్న తర్వాతే గిరిప్రదక్షిణ ప్రారంభించాలని మరో కథనం ప్రచారంలో ఉంది. భూతనారాయణ స్వామిని కావల్ దైవం అంటారు. అంటే క్షేత్రపాలకుడు అని అర్థం. అందుకే ఈయన దర్శనం, అనుమతి తర్వాతే arunachalam giripradakshina ప్రారంభించాలనేది మరొక కథనం. ఇలా అరుణాచలంలో గిరిప్రదక్షిణ ఎక్కడి నుంచి ప్రారంభించాలన్న దానిపై వేర్వేరు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. కాబట్టి మీరు ఇందులో ఏది బెస్ట్ అనిపిస్తే అక్కడి నుంచి గిరిప్రదక్షిణ ప్రారంభించండి. అయితే మీరు గిరిప్రదక్షిణ ఎక్కడి నుంచి ప్రారంభిస్తారో తిరిగి అక్కడికి చేరుకుంటేనే ప్రదక్షిణ పూర్తవుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇక గిరిప్రదక్షిణ సమయంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. giripradakshina arunachalam వెళ్ళిన వాళ్ళు తమకు తోచినట్టుగా ఏ సమయం అనుకూలంగా ఉంటే ఆ సమయానికి ప్రారంభిస్తారు. అయితే ఏ సమయంలో ప్రారంభించడం మంచిది అని ఆలోచిస్తున్నారా? అయితే వినండి. వేకువజామున రెండు లేదా రెండున్నర గంటలకు ప్రారంభిస్తే మంచిది. రోడ్డుపై ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలలోపే మీ గిరిప్రదక్షిణ పూర్తవుతుంది. అయితే ఇక్కడ ఒక్క విషయం, వేకువజామున రెండు గంటలకు గిరిప్రదక్షిణ ప్రారంభిస్తే చాలా వరకు ఆలయాలు మూసేసి ఉంటాయి. ఒకవేళ మీరు అన్ని ఆలయాలు తెరిచాక దర్శనం చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఉదయం ఐదు గంటలకు గిరిప్రదక్షిణను ప్రారంభించండి. దారిలో మీరు దర్శనం చేసుకునే ప్రతి ఆలయం దగ్గర ఓ పది నిమిషాలు ప్రశాంతంగా గడపండి. గిరిప్రదక్షిణ క్లాక్ వైజ్గానే చేయాలి. రోడ్డుకు ఎడమవైపు మాత్రమే నడవాలి. కుడివైపు సిద్ధులు, ఋషులు మాత్రమే ప్రదక్షిణ చేస్తారు. వారికి మనం ఆటంకం కలిగించవద్దు. ఇక గిరిప్రదక్షిణలో మన మనస్సు పూర్తిగా దేవుడిపైనే ఉండాలి. చుట్టూ ఏం జరుగుతున్నా పట్టించుకోవద్దు. అరుణాచల శివ మంత్రాన్ని జపిస్తూ అడుగులు వేయాలి. మీరు ఒక గ్రూప్గా వెళ్తే భజనలు చేస్తూ వెళ్ళండి. భక్తిభావం ఉట్టిపడుతుంది. గిరిప్రదక్షిణ హడావిడిగా చేయాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా చేస్తే చాలు. నూనె బిందె ఒలికిపోయి నేల మీద నూనె పడితే ఆ సమయంలో ఓ నిండు గర్భవతి తొమ్మిది నెలల్లో ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నిదానంగా ప్రదక్షిణ చేయాలని చెప్తారు. ఈ విధంగా గిరిప్రదక్షిణ ఎంత నిదానంగా, ఎంత ప్రశాంతంగా చేస్తే అంత మంచిది.
అదేవిధంగా గిరిప్రదక్షిణ చేసే సమయంలో మీకు వీలున్నప్పుడల్లా అరుణగిరిని చూస్తూ ప్రదక్షిణ చేయండి. గిరి ప్రదక్షిణలో మీకు కనిపించే ప్రతి ఆలయంలో మనస్ఫూర్తిగా దైవస్మరణ చేయండి. గిరి ప్రదక్షిణలో ఏ ఆలయాలు విశేషాలు చూడాలో మేము మరో వీడియోలో వివరించాము. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. చెప్పులు లేకుండా గిరిప్రదక్షిణ చేయాలి. అవసరమైతే సాక్స్ వేసుకోండి. నడుస్తూ గిరిప్రదక్షిణ చేయలేని వాళ్ళు ఆటోలో లేదా కారులో గిరిప్రదక్షిణ చేయవచ్చు. మీకు దారిలో చిన్న చిన్న హోటల్స్, షాప్స్ ఉంటాయి. కాబట్టి తినడానికి, తాగడానికి బ్యాగ్లో ఏం తీసుకెళ్ళొద్దు. బరువైన బ్యాగులతో వెళ్తే మీరే ఇబ్బంది పడతారు. తినడానికి ఆహారం, తాగడానికి నీళ్లు మనకి దారి మధ్యలో దొరుకుతాయి. ఇంకొక విషయం, మీరు వెళ్లే దారిలో కాలభైరవుడు అంటే శునకాలు, గోవులు కనిపిస్తాయి. వాటికి ఆహారం అందించే ప్రయత్నం చేయండి. ఇక దారిలో మీకు సాధువులు కూడా కనిపిస్తారు. వారికి మీకు తోచిన సాయం చేయండి. గిరి ప్రదక్షిణకు వెళ్ళేప్పుడు మీరు చిన్న చిన్న డబ్బాలు లేదా ఖాళీ కవర్స్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మీకు ప్రతి ఆలయంలో విభూది ఇస్తారు. ఆ విభూదిని వేస్ట్ చేయకుండా ఇంటికి తీసుకెళ్లడానికి ఈ చిన్న చిన్న డబ్బాలు, ఖాళీ కవర్లు ఉపయోగపడతాయి. గిరిప్రదక్షిణ ఎక్కడి నుంచి ప్రారంభించాలనే టాపిక్పై మేము రీసెర్చ్ చేసిన విశేషాలు ఇవి. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు గిరిప్రదక్షిణ ఎక్కడ ప్రారంభించారు? కామెంట్లో తప్పనిసరిగా తెలియచేయండి. హలో వ్యూవర్స్, ఆగండి ఆగండి, వీడియో వినడం అయిపోయిందా? అయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు.